హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Amrutha Yenduri vlog. So మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే ఉన్న గంట సింబల్ కూడా కొట్టండి. సో నేను వీడియోలో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫస్ట్ ఈ వీడియో దేని గురించి అంటే saibaba పూజ చేసుకుంటున్నాను ఇంట్లో నేను. అది ఒక 5 డేస్ కంటిన్యూస్గా మనము అభిషేకం పూజ అలా 5 దీపాలతో పూజ చేసుకుంటే మనకి మన కోరిక అనేది నెరవేరుతుందంట. సో ఇంకా నేను ఆ 5 డేస్ కంటిన్యూస్గా నేను ఈ పూజ చేసుకున్నాను. సో దానికోసం కొంచెం ప్రిపరేషన్ డెకరేషన్ అంతా చేసుకుంటే కొంచెం కలగా ఉంటుంది కాబట్టి నేను ఇంకా అవన్నీ చేసుకుంటున్నాను. సో ఫస్ట్లీ మనకు ఒక ప్లేస్ చూసుకోవాలి, మనం ఎక్కడ పూజ చేద్దామని. ఆ ప్లేస్ చూసుకుని క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ రెడ్ ఆక్సైడ్ లాంటిది రాస్తున్నాను. సో బేస్ అనేది మనకి బాగా బ్రైట్గా కనిపిస్తుంది అనమాట అది రాస్తే. నేను ఆల్రెడీ పోల్ స్వర్గం అనేది ఒక వీడియో చేశాను. సో ఆ రోజు కూడా ఇలా పూజ చేసుకున్నాను, చాలా అంటే చాలా బాగా కనిపించింది. సో అందుకనే నేను మళ్ళీ అది రాస్తున్నాను. ఒకవేళ మీరు ఆ వీడియో మిస్ అయితే కనుక డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అది కూడా చెక్అవుట్ చేయండి. అండ్ ఈ బాబా పూజ కంటిన్యూస్గా నేను 5 డేస్ అయితే చేసుకోవాలని చెప్పాను కదా. సో దానికి కావాల్సినవి 5 దీపాలు అండ్ 5 రకాల అభిషేకాలు. అండ్ అభిషేకాల్లో మనం బయట నుంచి కొనుక్కొని తెచ్చుకొని జ్యూసెస్ ఇవన్నీ చేసుకొని అంటే చేసుకోవచ్చు. అలా కాకుండా ఇంట్లో ఉన్నట్లతోనే ఫాస్ట్గా చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అంటే మనము పన్నీరు, కుంకుమ, పసుపు, చందనము అవి పెట్టుకోవచ్చు. అండ్ నేను ఒకరోజు ఏమో కొబ్బరి నీళ్ళు, ఒకరోజు ఆవు పాలు, ఒక రోజు ఏమో ఆవు పెరుగు వాటితో చేసుకున్నాను. అండ్ ఇక్కడ మేము చూసిన వీడియోలో ఆవు పాలు పెట్టుకున్నాను నేను ఇక్కడ. అండ్ అలాగే కుంకుమ, పసుపు, పన్నీర్ అవన్నీ తీసుకున్నాను కదా, చందనము, అండ్ వాటిల్లో కూడా వాటర్ ఫిల్ చేసేసి నింపేసి ఈజీగానే మనకి 5 రకాల అభిషేకాలు రెడీ అయిపోతాయి అన్నమాట. సో అలాగే దీపాలు అండ్ అభిషేకాలు రెడీ అయిపోయిన తర్వాత బాబా దగ్గర కొంచెం డెకరేషన్ చేద్దాం అనుకున్నాను. నా వెనకాల ఇలా గ్రీన్ మ్యాట్ అని పెడదాం అనుకున్నాను. సో నా దగ్గర గ్రీన్ చిన్నగా మ్యాట్ ఉంది, గ్రాస్ మ్యాట్ లాగా. సో అది అక్కడ స్టిక్ చేస్తాను. అండ్ నెక్స్ట్ ఇంకా రెడ్ ఆక్సైడ్ కూడా డ్రై అయిపోయింది కదా, అక్కడ చిన్నగా ముగ్గేసి పీఠం పెట్టాను. అండ్ ఆ రెడ్ ఆక్సైడ్ మీద నేను ఆ ముగ్గేస్తే ఎంత వైట్గా కనిపిస్తుంది అంటే ఒక ఫెస్టివ్ లుక్ లాగా మనం పూజ చేసుకుంటే ఎలాంటి వైబ్స్ రావాలో అలా అలా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అందుకే నేను ఆ రెడ్ ఆక్సైడ్ రాసిన చోట ఎక్కువగా ముగ్గులేసి అలా ఫిల్ చేస్తే చాలా బాగుంటుంది. అండ్ ఆ రోజు పోల్ స్వర్గం వీడియో అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. నాకే అసలు ఎంత బాగా చేసుకున్నాను అన్న ఫీలింగ్ వచ్చింది. అండ్ ఆ వీడియో ఖచ్చితంగా మీరు చూడండి. అండ్ చూసారు కదా, ముగ్గేస్తే ఒక నిండుగా అనిపించింది. అండ్ నెక్స్ట్ మనం చూసుకునేది బాబా పూజ కాబట్టి ఇలా పాదాలు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ ఆ పాదాలు వేసుకున్నాక నాకు నిజంగానే ఒక చాలా హ్యాపీ ఫీలింగ్ వచ్చిందనమాట, బాబా పాదాలు అన్నట్టుగా ఫీల్ అయ్యాను. సో ఇక్కడ ఫస్ట్ మనం బాబాకి అభిషేకం చేసుకున్న తర్వాత బాబా పూజ చేసుకోవాలి. సో ఫస్ట్ అభిషేకం చేస్తున్నాం కాబట్టి ఒక ట్రే లాంటిది పెట్టుకున్నాను. సో మనం అభిషేకం చేస్తే వాటర్ దాంట్లోనే ఉంటాయి కదా అని చెప్పి ఇంకా అలా పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇవన్నీ దీపాలు అనమాట.
మనం నిజంగానే ఆయిల్ అదే I mean oil దీపాలు పెడితే మనకి వాటర్ పడి అలా కొంచెం కుదరదు కదా, కింద పడిపోయినా అలా ప్రాబ్లం అవుతుంది. సో ఇవి అనుకోండి వాటర్ దీపాలు కాబట్టి ఎక్కడ పడినా ఎలా పడినా ప్రాబ్లం లేదు. అండ్ ఇలా దీపాలు పెట్టంగానే భలే వెలుగు వచ్చింది. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది. ఆ పూజ అంతా ఎవరికి అలా వెలుగుతూనే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది అసలు ఇలా పెట్టుకుంటే. ఏ పూజ అయినా మెయిన్లీ మనకి పూలతో అండ్ దీపాలతో అలంకరణ అయితే బాగుంటుంది. మనకి ఆ దీపాలతో ఎక్కువ వెలుగు వస్తే అలంకరణ బాగుంటుంది. అండ్ పూలు కూడా నిండుగా కనిపిస్తే బాగుంటుంది అలంకరణ. సో ఇంకా మేము ఆ దీపాలు అలా పెట్టాను. ఆ తర్వాత ఇక్కడ 2 దీపాలు, మెయిన్గా 2 దీపాలు వెలిగిస్తే చాలు దీపారాధన లాగా. సో ఇంకా వెలిగించేసుకుని దాంట్లో కొంచెం నూనె అయితే పోసుకున్నాను. అండ్ నెక్స్ట్ అభిషేకాలు స్టార్ట్ చేస్తాను. అండ్ నెక్స్ట్ మనం అభిషేకం చేసే టైంలో మనం దేవుడి పాట అండ్ బాబా పాట ఏదైనా పాడుకోవచ్చు. ఆర్ ఎల్స్ ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అనుకుంటూ కూడా చేసుకోవచ్చు. నామస్మరణ చేసుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. అండ్ ఒక అభిషేకం అయిపోయిన తర్వాత హారతి ఇవ్వాలి. తర్వాత మళ్ళీ ఇంకో అభిషేకం చేయాలి. అలాగా 5 రకాల మనం అభిషేకాలు చేస్తున్నప్పుడు ఒక్కోసారి అభిషేకం చేసిన తర్వాత మళ్ళీ ఒక హారతి అయితే ఇవ్వాలి. ఇలా మొత్తం అంతా అయిపోయిన తర్వాత 5 రకాల అభిషేకాలు అయిపోయిన తర్వాత అప్పుడు మనం కర్పూర హారతి ఇవ్వాలన్నమాట. ఇప్పటిదాకా మనం దీపారాధనతో హారతి ఇచ్చాం కదా, 5 రకాల అభిషేకాలు అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము కర్పూరంతో ఇవ్వాలి హారతి. అండ్ మీరు వీడియోలో చూసినట్లయితే ఆ దీపాల వెలుగుతో బాబా నిండుగా ఉన్నారు. అండ్ వెనకాల గ్రీన్ మ్యాట్ వచ్చేసి చాలా కళగా కనిపిస్తుంది. నాకైతే చాలా బాగా నచ్చింది అభిషేకం చేసుకున్నంత, చాలా తృప్తిగా అనిపించింది. అండ్ పూజ చేసుకునే టైంలో మనం ఒక హ్యాపీ ఫీలింగ్తో, అంటే మనసులో ఏ ఆలోచన లేకుండా మనం ఆ పాటలు పాడుకుంటూ ఆర్ ఎల్స్ ఓం సాయి శ్రీ సాయి అని గట్టిగా అనుకున్నాం అనుకోండి, మన ధ్యాస ఎక్కడికి పోదు, పూజ మీదే ఉంటుంది. సో అలా హ్యాపీగా కంప్లీట్ అయిపోయింది అభిషేకం అయితే. అండ్ నెక్స్ట్ నేను పూజ చేసుకోవాలి కాబట్టి కింద పెట్టిన ట్రే అయితే తీసేసాను. అండ్ మనం ఇప్పుడు పసుపు క్లాత్ అంటే I mean పసుపు ఆ బ్లౌజ్ పీస్ అయినా అలాంటిది పెట్టుకొని అప్పుడు బాబాని ప్లేస్ చేసుకోవాలి. అండ్ ఆ 5 డేస్ ఆ పసుపుది అలాగే అక్కడే ఉండాలన్నమాట. ఆ తర్వాత బాబాని అభిషేకం చేసాం కాబట్టి నీళ్ళతో మొత్తం అంతా కడిగేసి అప్పుడు మళ్ళీ బొట్టు పెట్టుకొని బాబాని ప్లేస్ చేసుకున్నాను. అండ్ తర్వాత వినాయకుడిని పూజ చేయాలి కదా ఏ పూజ అయినా ముందు, అందుకని వినాయకుడి దగ్గర ఒక చిన్న రేజన్ ప్లేట్ అయితే పెట్టాను. అండ్ ఆ ప్లేట్ ఇలా పూజ చేసుకోవడానికి చాలా బాగుంటుంది, అందుకే నేను అలా తయారు చేసుకుని పెట్టుకున్నాను రేజన్ ప్లేట్ అది. ఇన్ కేస్ అలాంటిది మీకు కూడా కావాలి బాగుంది అంటే కనుక నా instagram లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. అండ్ మీకు కావాలంటే కనుక నాకు instagramలో పిన్ చేయండి. అండ్ ఇంకా అలా బాబాకి పాటలు పాడుకుంటే ఇంకా పూలతో పూజ చేసుకున్నాను. అండ్ ఫోన్ స్టాండ్ నా బ్యాక్ సైడ్ పెట్టాను, because photo అంటే బాబా ఫ్రంట్ సైడ్ నుంచి కనిపిస్తారేమో అని చెప్పేసి నాకు కొంచెం బ్యాక్ సైడ్కి పెట్టుకున్నాను. బట్ నా హెడ్ పడుతుందని చెప్పి నేను లాస్ట్లో చూసుకునే దాకా నాకు తెలియలేదు, సారీ ఫర్ that. So ఇంకా బాబా పూజ కూడా అయిపోయిన తర్వాత లాస్ట్లో మనము ప్రసాదం చూపించే టైంలో ఒకసారి మనం ప్రిపేర్ చేసుకున్న 5 దీపాలు వెలిగించుకొని ఇంకా బాబాకి హారతి ఇవ్వాలి.
అలా 5 దీపాలతో హారతి అయిపోయిన తర్వాత దేవుడికి నైవేద్యం చూపించాము. ఆ నైవేద్యం కూడా మనం ఏదో ఒక రకం స్వీట్ చేస్తే సరిపోతుంది. మనం 5 డేస్ చేస్తాం కాబట్టి ఏ రోజుకి ఒక రకం స్వీట్ చేస్తే సరిపోతుంది. అండ్ తర్వాత దేవుడికి కర్పూర హారతి చూపించాము. అలా నా పూజ అయితే హ్యాపీగా కంప్లీట్ అయింది. చూడటానికి ఎంతో నాకు చాలా బాగా నచ్చింది, ఎంతో తృప్తిగా చేసుకున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే పూజ కంప్లీట్ అయింది, కానీ జస్ట్ కంప్లీట్ అయిన వెంటనే నాకు ఇలా బయట గంగిరెద్దు వచ్చింది. ఎందుకంటే అది ఎంత సంక్రాంతి వస్తుంది కదా, సో ఇంకా అలా గంగిరెద్దులు వస్తాయి మాకు. అండ్ మ్యాక్సిమం ఈ జనవరి మంత్ అంతా వస్తాయి ఇలా గంగిరెద్దులు. అండ్ అవి కూడా ఒక ట్రెడిషనల్ లాగా అనిపిస్తుంది అనమాట మనకి, ఈ ఫెస్టివ్ వైబ్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇది ఒకటే కాదు, వెనకాల ఇంకోటి కూడా వచ్చింది. డైలీ వస్తూనే ఉంటాయి అనమాట మాకు. ఇలా జనవరి 1 నుంచి స్టార్ట్ అయినాయి ఇలా రావడం. అండ్ కాలు ఎత్తుతుంది చూసారా, ఆయన చెప్తే ఇలా ఎడం కాలు ఎత్తుద్దంట. అలా మన ఇంటికి వచ్చి అలా ఎడం కాలు ఎత్తితే మంచిదంట. అండ్ ఇలా వంచారు, ఎందుకు వంచారో నాకు తెలియదు, బట్ ఆయన చెప్తే అది ఏదైనా చేస్తుంది అనమాట అట్లాగా. అండ్ ఇక్కడ వీడియోలో మీరు చూసినట్లయితే వెనకాల ఇంకోటి కూడా వస్తుంది చూసారా గంగిరెద్ది. సో అలాగా ప్రతిరోజు ఏదో ఒకటి ఏదో ఒక టైంలో అలా వస్తూనే ఉంటాయి అన్నమాట మాకు. అండ్ సో ఫైనల్లీ ఇదండి ఈ వీడియో. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe.